Praise the lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నేను నీకు ఆరోగ్యం కలగజేసేదను. యిర్మియా గ్రంథం ముప్పయో అధ్యాయం పదిహేడో వచనం. ఈరోజు సర్వశక్తిగల దేవుడు నీతో నాతో సూటిగా చెప్తున్న మాట, నేను నీకు ఆరోగ్యం కలగజేస్తానని. మీ పిల్లల అనారోగ్య పరిస్థితిలో కావచ్చు, మీ అనారోగ్య పరిస్థితులు కావచ్చు, మనకున్న పరిస్థితిని బట్టి మనం నిరాశ నిస్పృహలకి లోనవ్వచ్చు. ఈ వ్యాధి నా నుండి ఎప్పటికీ దూరం కాదు, ఇక నా జీవితం ఇంతే అని చెప్పని వేదన పడుతూ ఉండొచ్చు. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలించినట్లయితే యేసుక్రీస్తు వారు అనేక పర్యాయాలు అనేక మందిని స్వస్థపరిచినట్లుగా మనం చదువుకున్నాం. బెతెస్దా కోనేరు దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి నడవలేని వారిని స్వస్థపరిచి నడిపించుట, చూపు లేని వారికి చూపును ప్రసాదించుట, అలాగే ఊచ చేయగల వారిని స్వస్థపరచుట, పక్షవాయువు గల వారిని కూడా స్వస్థపరచుట, ఇలాగ అనేక మందిని కూడా మరణకరమైన రోగాల నుంచి కూడా యేసుక్రీస్తు వారు స్వస్థపరిచారు. అవునండి, సర్వశక్తిమంతుడు ఏదైనా కూడా ఆయనకి సాధ్యమే. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు వైద్యులు నీకున్న వ్యాధి ఎప్పటికీ తగ్గదని నిన్ను బాధపెట్టుండొచ్చు. కానీ ఈ సర్వ శరీరాన్ని నిర్మించిన సర్వశక్తిమంతుడికి సమస్తము సాధ్యమే. ఆయన ఎన్నటికీ కూడా నిన్ను విడిచిపెట్టడు. సంపూర్ణమైన విశ్వాసంతో ఆయన యందు మనం నిరీక్షణతో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకున్న వ్యాధి ఎట్టిదైనా కూడా ఆయన స్వస్థపరుస్తానని ఈరోజు మాటిస్తున్నాడు. కాబట్టి నీకున్న వ్యాధిని బట్టి, నీకున్న బాధలను బట్టి నువ్వు కలత చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే సర్వశక్తిమంతుడు ఈరోజు నీకు సూటిగా స్పష్టంగా యిర్మియా గ్రంథం ముప్పై అధ్యాయం పదిహేడవ వచనం ద్వారా మాట్లాడుతున్నాడు. నేను నీకు ఆరోగ్యం కలగజేస్తాను, నీ గాయాలు మానుపుతానని, నీకున్న వ్యాధి ఎట్టిదైనా కూడా ఆయన స్వస్థపరుస్తానని ఈరోజు మాటిస్తున్నాడు. ఎల్షద్దాయ్ ఆయన సర్వశక్తి గల దేవుడు. కాబట్టి నీకున్న వ్యాధిని బట్టి, నీకున్న స్థితిని బట్టి నువ్వు కృంగిపోవద్దు. నీ బిడ్డల ఆరోగ్య విషయం కావచ్చు, నీ ఆరోగ్య విషయం కావచ్చు, అది కుదరని రోగమైనప్పటికీ కూడా యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా ఆయన స్వస్థపరుస్తాడు. ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని ప్రార్థిస్తున్నాను. ఆమెన్. Praise the lord. అందరికీ వందనాలు.